రామా రామా. అందరి బంధువయా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్యా, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకేగనయా. మహిళా జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయా, ఆలిని రక్కసుడు అపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మని తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. ఆ, నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం, భక్తుడు భద్రుడు కొండగా మారి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయా. పంచవటి ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరీదేనయ్యా. ఆ, రామభక్తితో నదిగా మారిన శబరిదేనయ్యా, శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. జై శ్రీరామ్.